హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel Vg updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెలకు సంబంధించినటువంటి అంటే జనవరి నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు మనకి రేపటి నుంచి అయితే పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో అదేవిధంగా ప్రతి నెలలో జమ చేసినట్లుగా అవే పాత పెన్షన్ డబ్బులు రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయల పాత పెన్షన్ డబ్బులను అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఈ నెలలోనైనా కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తారని చాలామంది అయితే అనుకున్నారు. ఇక తీరా ప్రభుత్వం దగ్గర నిధుల సర్దుబాటు లేకపోవడం ద్వారా డబ్బులు అనేది లేకపోవడం ద్వారా తిరిగి పాత పెన్షన్ డబ్బులనే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్కు ఆమోదం అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ రకమైన ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వికలాంగులు వంటి వివిధ రకమైనటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనైతే పిలుపునిచ్చింది. ఇక ఈ త్వరలో చూసుకున్నట్లయితే రాబోతున్నటువంటి మార్చు మనకి ఏప్రిల్ నెలల్లో ఏదో ఒక నెలలో డేట్ ఫిక్స్ చేసుకొని కొత్త పెన్షన్ డబ్బులు ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ప్రతి నెలలో జమ చేస్తున్నటువంటి పెన్షన్ డబ్బులు మనకి ఈ నెల చివరాఖరిలో కూడా అవే పాత పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక ముఖ్యంగా రేపు మనకి ఎల్లుండి ఏ ఏ జిల్లాలలో ఈ జనవరి నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్నారో మనం ఈ వీడియోలో సమాచారం అయితే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. ఇక దీనితో పాటుగా అర్హత కలిగి ఉన్నటువంటి వారికి ఎవరికైతే పోయిన నెల పెన్షన్ డబ్బులు ఇప్పటివరకు జమ కాలేదో వారందరికీ తిరిగి ఆ జమ కావాల్సినటువంటి పెన్షన్ డబ్బులు మీకు జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ చేసుకోవాలో మనమైతే ఈ వీడియోలో సమాచారాన్ని తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా లైక్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే వెంటనే ఈ వీడియోని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి ఎంతోమంది తెలియని వారికి ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి అడుగుతున్నాను. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, చేయూత పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి తీపి కబురు శుభవార్తనైతే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ప్రతి నెల రెండు వేల పదహారు రూపాయలు తీసుకున్నటువంటి వారందరికీ నాలుగు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు తీసుకున్నటువంటి వారందరికీ ఆరు వేల పదహారు రూపాయల కొత్త ఆసరా పెన్షన్ డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్కు ఆమోదం అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈ నెలకు సంబంధించినటువంటి, అంటే జనవరి నెల సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ఈ ఫిబ్రవరి నెల ఇరవై ఐదు, ఇరవై ఆరో తారీఖు నుంచి అయితే లబ్ధిదారుల ఖాతాలలో జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను సిద్ధం చేయడం అయితే జరిగింది. ఇక అన్ని నెలల్లో ఇచ్చినట్లుగానే అదే పాత పెన్షన్ డబ్బులనే ప్రభుత్వం అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ప్రభుత్వం దగ్గర కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు నిధుల కొరత అనేది ఉండడం ద్వారా, నిధుల బడ్జెట్ అనేది లేకపోవడం ద్వారా తిరిగి అవే పాత పెన్షన్ డబ్బులనే మళ్ళా లబ్ధిదారులకైతే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఎవరైతే పెన్షన్ డబ్బులు బ్యాంక్ ఖాతాలలో పొందుతారో వాళ్ళందరూ మీ బ్యాంక్ ఖాతాలకి తప్పకుండా మీరు కేకే ఈకేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది మీరు తప్పకుండా చేయించుకొని అయితే ఉండాలి. ఎవరైతే ఈ అప్డేట్స్ చేయించుకొని ఉండరో వారికైతే పెన్షన్ డబ్బులు ఖాతాలలోనైతే జమ కావన్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక తిరిగి కొత్త పెన్షన్ డబ్బులు, మహాలక్ష్మి పథకం డబ్బులు ఈ రాబోతున్నటువంటి రెండు నెలలలో ఏదో ఒక నెలలో జమ చేయబోతున్నట్లు సమాచారం అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.